బాదం ఆరోగ్యానికి ఎంతలా మేలు చేస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇందులోని ఎన్నో ఔషధ గుణాలు ఆరోగ్యానికి ఎంతో మంచి చేస్తాయి. అందుకే వైద్యులు సైతం ప్రతిరోజు బాదంను తీసుకోవాలని సూచిస్తుంటారు. ముఖ్యంగా రాత్రంతా నానబెట్టిన బాదంను ఉదయం తీసుకోవడం వల్ల మరింత మేలు జరుగుతుందని అంటారు. అయితే హెల్త్కి మంచి చేసే బాదం కొందరికి మాత్రం మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. కొన్ని రకాల ఇబ్బందులతో బాధపడేవారు బాదంకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. ఆ సమస్యలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శరీరానికి శక్తి రావాలంటే తప్పకుండా బలమైన ఆహారం తీసుకోవాలి. తీసుకునే ఆహారంలో డ్రై ఫ్రూట్స్ తప్పకుండా ఉండాలి. ముఖ్యంగా బాదం పప్పులను రోజు క్రమం తప్పకుండా తినడం వల్ల బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు మీ సొంతమవుతాయి. ఎందుకంటే బాదంలో ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. కాబట్టి బాదం తీసుకోవడం ఆరోగ్యానికి మంచిదేనని ఆహార నిపుణులు సైతం చెబుతున్నారు. బాదంలో విటమిన్ ఇ, కాల్షియం, శరీరానికి మేలు చేసే కొవ్వులు, పీచు పదార్థాలు, రైబోఫ్లోవిన్, మాంగనీస్, కాపర్ సైతం ఉంటాయి. బాదం వల్ల శరీరానికి కాల్షియం లభిస్తుంది. పాలల్లో ఉన్నట్లే బాదంలో కూడా నాలుగో వంతు కాల్షియం ఉంటుంది. దీనివల్ల మీ ఎముకలు బలోపేతమవుతాయి, విరిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయి. బాదంలో ఫాస్ఫరస్ శాతం కూడా అధికం. ఇది మీ శరీరంలోని ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్తంలోని చక్కెర స్థాయిలను సైతం బాదం నియంత్రిస్తుంది. డయాబెటీస్ బాధితుల్లో మెగ్నీషియం లోపాన్ని బాదంతో భర్తీ చేయవచ్చు. బాదం తినేవారిలో టైప్ టూ డయాబెటీస్, మెటబాలిక్ జీవక్రియ సిండ్రోమ్ తదితర సమస్యలు అదుపులో ఉన్నట్లు కొన్ని అధ్యయనాల్లో గుర్తించారు. అయితే బాదం పప్పులు అతిగా తినడం వల్ల ప్రయోజనాలతో పాటు ఇబ్బందులు కూడా ఉంటాయని చెబుతున్నారు. కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడేవారు బాదంకు దూరంగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా మూత్రపిండాల్లో రాళ్ల సమస్యలతో ఇబ్బంది పడేవారు బాదంకు వీలైనంత దూరంగా ఉండాలి. బాదం పప్పులో ఆక్సలేట్ ఉంటాయి. ఇవి కిడ్నీ స్టోన్స్ సమస్యను మరింత పెంచే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. ఇక రక్తపోటు సంబంధిత మెడిసిన్ ఉపయోగిస్తున్న వారు కూడా బాదం పప్పు తీసుకోకూడదని నిపుణులు అంటున్నారు. బాదంలో పుష్కలంగా ఉండే మాంగనీస్ రక్తపోటు పెరగడానికి కారణమవుతుందట. అలాగే జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడేవారు కూడా బాదంకు వీలైనంత వరకు దూరంగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. బాదంలో ఫైబర్ అధికంగా ఉంటుంది. అలాగే శరీర ఉష్ణోగ్రతను పెంచుతుంది. ఈ కారణంగా గ్యాస్, ఆమ్లత్వం, మలబద్ధకం, కడుపులో మంట వంటి సమస్యలు వస్తాయి. ఇక బాదంలో విటమిన్ ఇ అధికంగా ఉంటుంది. ఇది తలనొప్పి, అలసట, మైకం వంటి సమస్యలకు దారితీస్తుంది. మైగ్రేన్ వంటి సమస్యలతో బాధపడేవారు కూడా బాదంకు దూరంగా ఉండడమే మంచిది.
ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారు కూడా బాదంకు వీలైనంత వరకు దూరంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. బాదంలో అధిక క్యాలరీలు, కొవ్వులు ఉంటాయి. ఇది ఊబకాయాన్ని మరింత ఎక్కువ చేసే అవకాశం ఉంటుందని అంటున్నారు. బాదం విషయంలో పలువురు జాగ్రత్తలు కూడా సూచిస్తున్నారు. పెద్దవాళ్లు రోజుకు ఎనిమిది నుండి పది బాదం పప్పులను మించకుండా తీసుకోవాలి. పిల్లలు నాలుగు నుండి ఆరు బాదం పప్పులను తీసుకోవాలి. అయితే బాదంను నేరుగా తినేయకుండా నీటిలో ఏడు నుండి ఎనిమిది గంటలు నానబెట్టి తొక్క తీసి తినాలి. నానబెట్టడం వల్ల పోషకాలు వేగంగా శరీరానికి అందుతాయి. బాదం ఆరోగ్యానికి మంచిది కదా అని అతిగా తినేయకండి. బాదం మోతాదు మించితే కొవ్వులు అమాంతంగా పెరిగిపోతాయి. శ్వాస సమస్యలు కూడా ఏర్పడవచ్చు.